Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Andhra Pradesh. ఈ సంక్రాంతికి ఎప్పుడూ లేనంతగా తెలుగు బాక్స్ ఆఫీస్ దగ్గర 5 సినిమాలు పోటీ పడ్డాయి. 3 పెద్ద స్టార్ సినిమాలు అయితే 2 చిన్న స్టార్ సినిమాలు. మనశంకర వరప్రసాద్ మెగాస్టార్ అయితే రవితేజాది భర్త మహాశయులకు విజ్ఞప్తి, అలాగే రాజాసాబ్ వీటన్నిటికన్నా ముందు వచ్చింది పాన్ ఇండియా స్టార్ ప్రభాస్. ఈ 3 పెద్ద సినిమాలు లెక్కలోకి వస్తే, ఇంకో పక్కన అంతో ఎంతో తన ఇమేజ్ తో జాతిరత్నాల నుంచి చాలా జాగ్రత్తగా చేస్తూ కామెడీ పరంగా తనకంటూ మార్క్ సృష్టించుకున్నటువంటి నవీన్ పోలిశెట్టి కూడా దీనిలో ఉన్నాడు, తను అనగనగా ఒక సినిమాతో. ఇకపోతే శర్వానంద్ 9 ఏళ్లుగా ఫ్లాప్స్ తో ఉండి అట్లీస్ట్ ఈ సంక్రాంతికి తను కూడా నారీ నారీ నడుమ మురారి బాలకృష్ణ క్లాసిక్ సినిమాలో ఒకటైన టైటిల్ తో వచ్చాడు. సో ఈ 5 సినిమాల్ని అంటే ఓవరాల్ గా చూస్తే విన్నర్ ఎవరు, చిన్న సినిమా పెద్ద సినిమా వైజ్ చూస్తే విన్నర్ ఎవరు? ఈసారి పెద్ద సినిమాల కన్నా కూడా చిన్న సినిమాలే ఇంకా బాగా, అంటే వాటికున్న బడ్జెట్ కావచ్చు, వాటికి ఉన్నటువంటి ప్రమోషన్స్ రీత్యా ఇంకా వాటి ప్రపోర్షనేట్ గా బెటర్ పెర్ఫార్మ్ చేసాయా? ఓవరాల్ గా ఈ సంక్రాంతి బాక్స్ ఆఫీస్ లో పెద్ద సినిమా విన్నరా చిన్న సినిమా విన్నరా? మనతో ఈ విషయాల గురించి మనతో వివరంగా మాట్లాడడానికి సూర్యప్రకాష్ జోషిలా గారు ఉన్నారు. సూర్యప్రకాష్ జోషిలా గారు సీనియర్ ఫిల్మ్ క్రిటిక్, అలాగే స్క్రిప్ట్ కన్సల్టెంట్. సూర్యప్రకాష్ గారు, welcome to Federal Andhra Pradesh.
Hi అండి.
హాయ్. సో మీకు ముందు సంక్రాంతి శుభాకాంక్షలు. సో వెళ్ళిపోదాం, ఇంకా టాపిక్ లోకి వెళ్దాం.
Same to you. Thank you.
సో ఓవరాల్ గా 5 సినిమాలు రిలీజ్ అయ్యాయి కాబట్టి ఆర్డర్ వైజ్ వద్దాం. ఎందుకంటే ఎప్పుడు కూడా ఫస్ట్ రిలీజ్ అయిన సినిమాకి సంక్రాంతి సీజన్ లో కొంచెం ఎక్కువ బజ్ వస్తుంది, అదే ఇయర్ కి ఫస్ట్ సినిమా కాబట్టి.
ఆ! అవునండి.
సో ఆ వైజ్ గా చూసుకుంటే మీరు ఇప్పుడు 3 గురించి ఫస్ట్ రాజాసాబ్ ఒక యంగ్ హీరోది, తర్వాత మనశంకర వరప్రసాద్, ఈ రెండింటి కంపారిజన్ ఫస్ట్ మాట్లాడుకుందాం. ఎందుకంటే పెద్ద సినిమాలో మనశంకర వరప్రసాద్ టాప్ లో ఉంది కాబట్టి. సో రాజాసాబ్ వర్సెస్ మనశంకర వరప్రసాద్ ఈ రెండు సినిమాల గురించి
అవునండి. వర్సెస్ మరి రవితేజని వదిలేస్తారా? ఆయన సీనియర్ హీరోనే.
అంటే అది తర్వాత వచ్చింది కదా, ఫస్ట్ ఈ రెండు సినిమాల మధ్య కాబట్టి ఈ రెండిట్లో ఎంత అని చేసి మళ్ళీ అందులో హిట్ సినిమా వర్సెస్ రవితేజ సినిమాకి వెళ్దాం.
హ్మ్. అదే. హ్మ్.
ఫస్ట్ ఈ రెండు సినిమాలకి ఎక్కువ నడిచింది కాబట్టి ఈ రెండు సినిమాల గురించి ఫస్ట్ మాట్లాడుకుందాం. చెప్పండి.
అవునండి. నిజానికి మన పండగ మొత్తం ప్రభాసే పట్టుకెళ్ళిపోతాడేమో అని అందరూ అనుకున్నాము. కానీ ఊహించని విధంగా అందరూ ఈ రాజాసాబ్ కొంచెం పెద్ద దెబ్బే కొట్టిందండి. ఎందుకంటే మార్నింగ్ షోకే డివైడ్ టాక్ వచ్చేయడం, తర్వాత అది ఫ్లాప్ టాక్‌గా మారిపోవడం. తర్వాత వెంటనే డైరెక్టర్ వచ్చి లేదు లేదు కొన్ని సీన్లు కలుపుతున్నాము అని చెప్పి వెంటనే అంటే ఏంటో ఓ రకంగా తప్పు ఒప్పుకున్నట్టే అయింది. అంటే ఏంటి ఈ సినిమా తప్పు అనే దానికన్నా కూడా ఈ సినిమా ఫ్లాప్ అన్నట్టు ఒప్పుకున్నట్టుగానే వెంటనే ఇమీడియట్‌గా సీన్లు కలిపారు. అలాగే అదేవిధంగా దాంట్లో ఏదైతే రాజాసాబ్‌లో ముసలి గెటప్ ఏదైతే పబ్లిసిటీ చేశారో దాన్ని కలిపారు. అలాగే కొన్ని ఫైట్స్ కలిపారు. ఇన్ని కలిపినా కూడా కలెక్షన్స్ అనుకున్న స్థాయిలో పుంజుకోలేకపోవడంతో రాజాసాబ్ పూర్తిగా వెనకబడిపోయిందండి. దాని వెంటనే ఇమీడియట్‌గా వచ్చిన సినిమా మనశంకర వరప్రసాద్. చిరంజీవి గారు చాలా కాలం తర్వాత మళ్ళీ పూర్తి కామెడీ జోన్‌లోకి వచ్చేసిన సినిమా. అందులోనూ కామెడీతో దూసుకుపోతున్నటువంటి అనిల్ రావిపూడి కాంబినేషన్‌లో లాస్ట్ ఇయర్ సంక్రాంతికి వస్తున్నాం బ్లాక్ బస్టర్ అయింది కదా!
అలాంటి కాంబినేషన్‌లో చిరంజీవి గారు, వెంకటేష్ వాళ్ళిద్దరూ కూడా కలిపి చేసిన సినిమా కాబట్టి ఇవన్నీ చాలా ప్లస్‌లైన సినిమా ఈ 'మనశంకర్ వరప్రసాద్' గారు. అది యునానిమస్‌గా మార్నింగ్ షోకే మంచి హిట్ టాక్ తెచ్చుకున్నది. అది ఎపిసోడ్ పరంగా మంచి కామెడీ. ఇప్పుడు కథ పరంగా చూస్తే పాత రొటీన్ కథ అయినా సరే, ఎపిసోడ్ పరంగా ఎక్కడెక్కడ ఫన్ను. అదేవిధంగా ఫస్ట్ హాఫ్‌లో మన బుల్లిరాజు ఎపిసోడ్ కావచ్చు, లేకపోతే ఇంకో 2, 3 ఎపిసోడ్‌లు కావచ్చు. అదేవిధంగా సెకండ్ హాఫ్‌కొచ్చేటప్పుడు వెంకటేష్ ఎపిసోడ్ కావచ్చు. ఇవన్నీ ఆడియన్స్‌ని ఎక్కడా కూడా ఎక్కడైనా సరే జారిపోతాడేమో అనుకున్న సమయంలో మళ్ళీ వెంటనే దాన్ని తీసుకొచ్చి పట్టుకునేలాగా అనిల్ రావిపూడి చాలా ప్లాన్డ్‌గా చేసి పకడ్బందీగా మన శంకర్ వరప్రసాద్‌ని తీసుకురావడం అది ఓ రకంగా సంక్రాంతికి మొత్తం కలెక్షన్‌లు ఆ రాజాసాబ్ దగ్గర ఉన్నటువంటి థియేటర్లు కూడా చాలా థియేటర్లని మరుసటి రోజు తర్వాత రోజుకొచ్చేపటికి మన శంకర్ వరప్రసాద్ ఆక్రమించడం జరిగిందండి. ఓవరాల్‌గా పూర్తిగా డామినేషన్. అంటే నిజంగా రాజాసాబ్ పెద్ద హిట్ అయ్యి ఉంటే గనక అంత డామినేషన్ ఉండకపోనేమో. ఎందుకనంటే ప్రభాస్ లాంటి స్టార్‌కుండే ఇమేజ్ వేరు. ఎంత చిరంజీవి గారు ఉన్నా కూడా ఖచ్చితంగా దాని వైపు కూడా కొంత డివైడ్ అయిపోయారండి. కానీ ఇక్కడ యునానిమస్‌గా ప్రభాస్ సినిమాకి ఆ టాక్ రావటం, డివైడ్ టాక్ రావటం, నెగెటివ్ టాక్ రావటం, అదేవిధంగా మన చిరంజీవి గారి సినిమాకి హిట్ టాక్ రావటం, ఈ రెండిట్లతోటి చిరంజీవి గారి సినిమానే సంక్రాంతి సినిమా అన్నట్టుగా అన్న భావంతోటి జనాలందరూ కూడా ఈ 3 రోజులు కూడా అంటే ఏంటి నిన్న భోగి రోజు గాని, అంత ముందు రోజు గాని అలా ఓ రకంగా సంక్రాంతిని పూర్తిగా పర్ఫెక్ట్‌గా క్యాష్ చేసుకోగలిగింది ఏంట్రా అంటే మన శంకర్ వరప్రసాద్ అని చెప్పాలండి. ఈ 2 సినిమాల్లో రాజాసాబ్ వర్సెస్ మన శంకర్ వరప్రసాద్‌లో మన శంకర్ వరప్రసాదే విన్నర్ అండి.
ఓకే. స్టార్టింగ్ వరకు తీసుకుంటే మనశంకర్ వరప్రసాద్ కి కొంత రాజాసాబ్ కి యునానిమస్ గా అది విన్నర్ అవ్వడం అంది రాజాసాబ్ తో పోలిస్తే కలిసి వచ్చిన విషయం. అంటే నెక్స్ట్ ఆడియన్స్ ఫస్ట్ ప్రిఫరెన్స్ మనశంకర్ వరప్రసాదే ఉంది.
కలిసొచ్చింది. అవును. అంతే కదండీ. అవునండి.
ఈ క్రమంలో మనశంకర్ వరప్రసాద్ కి మళ్ళీ కాంపిటీషన్ లో వచ్చిన సినిమా భర్త మహాశయులకు విజ్ఞప్తి రవితేజ చేసింది. సో రవితేజ కూడా అంతో ఇంతో ఇమేజ్ ఉంది కాబట్టి సో ఇప్పుడు మనశంకర్ వరప్రసాద్ మంచి మామూలు ఇమేజ్ కాదు, చాలా డిజాస్టర్స్ ఉన్నా సరే ఫ్యాన్స్ కావచ్చు అందరూ ఎదురు
అవునండి. అంతో ఇంతో కాదండి. మంచి ఇమేజ్ ఉన్న హీరో. ఆ! ఆ! ఆయనకి అభిమానులు ఎప్పుడూ ఉంటానే ఉన్నారు. అసలు మనం పక్కన పెట్టడానికి లేదు రవితేజని ఎక్కడాను.
లేదు. సో ఇప్పుడు మనశంకర వరప్రసాద్ వర్సెస్ భర్త మహాశయులకు విజ్ఞప్తిలో ఈ రెండింటి మధ్య పోటీ ఎలా నడిచింది?
హ్మ్.
ఫస్ట్ డే నుంచి ఇప్పటి వరకు కలెక్షన్స్ వైజ్ చూసుకున్నా ఏమన్నా అటు ఇటుగా కాంపిటీషన్ ఇవ్వగలిగిందా మనశంకర వరప్రసాద్?
అంటే నిజానికి మన శంకర్ వరప్రసాద్‌ను, భక్త మహాశయుల విజ్ఞప్తి పూర్తిగా ఓ రకంగా దగ్గర జానర్స్ లాంటివి. అంటే ఏంటి 2 కూడా ఎప్పుడైతే భర్త అని వచ్చిందో అక్కడ మనకి ఒక యూత్ అనేది కొంత తగ్గిపోతుంది. యూత్‌కెళ్ళేవాళ్ళు వాళ్ళు తగ్గిపోతారు. అదే విధంగా రెండోదేంటంటే దానికన్నా కూడా రవితేజ కామెడీ బాగా చేస్తాడు. మళ్ళీ రవితేజ వింటేజ్ రవితేజ వచ్చాడు, కామెడీ చేస్తున్నాడు, ఇద్దరు పెళ్ళాల ముద్దుల మొగుడుగా చేస్తాడు అని చెప్పి కొంచెం ఎక్స్‌పెక్టేషన్‌తోనే రవితేజ సినిమాకెళ్ళడం జరిగిందండి. కాకపోతే అనుకున్న స్థాయిలో అంటే ఏంటి అక్కడక్కడ కామెడీ పండింది, అక్కడక్కడ ఎపిసోడ్‌లు సునీల్, రవితేజ కాంబినేషన్ ఎపిసోడ్స్ పండి, ఇంకోటి పండి, ఇంకోటి పండి గానీ అనుకున్న స్థాయిలో ఆ భర్త మహాశయులకు విజ్ఞప్తి వర్కౌట్ కాలేదండి. అంటే అంత ఫన్ ఎలివేట్ చేయలేకపోయారు. దాంతోటి ఎప్పుడైతే పక్కన మన శంకర్ వరప్రసాద్ సూపర్ హిట్ టాక్‌తో దూసుకుపోతుందో దానికి పోటీ ఇవ్వలేకపోయింది ఈ సినిమా. దాంతోటి ఓ రకంగా అంటే ఇండివిడ్యువల్‌గా సంక్రాంతి సీజన్‌లో కాకుండా అయితే గనక దీనికంటూ సెపరేట్‌గా బానే ఉందిలే సినిమా అని చెప్పి జనాలు వెళ్తారేమో గానీ, ఇక్కడ ఎప్పుడైతే గనక మనశంకర్ వరప్రసాద్ ఇటు రవితేజ సినిమా, అటు రాజాసాబ్ ఇవన్నీ కనపడుతున్నప్పుడు దీంట్లో ఏదిరా అంటే మంచి హిట్ టాక్ యునానిమస్‌గా బాగా కామెడీ పండింది ఏందిరా అంటే మనశంకర్ వరప్రసాద్. ఓకే అని చెప్పి అటు వెళ్ళిపోవడం జరుగుతుందండి జనం. దాంతోటి చాలా చోట్ల థియేటర్‌లో రెవెన్యూ అనుకున్న స్థాయిలో ఎక్కడా మన ట్రేడ్ నుంచి కూడా తీసుకున్నా కూడా దీనికి మన భర్త మహాశయుల విజ్ఞప్తికి అనుకున్న స్థాయిలో రెవెన్యూ కూడా రావట్లేదండి. జనరేట్ కావట్లేదు. అంటే ఓ రకంగా ఈ 3 సినిమాల్లోకి అంటే 3 సినిమాలు పోనీ మీరన్నట్టుగా మనశంకర్ వరప్రసాద్ వర్సెస్ భర్త మహాశయుల విజ్ఞప్తి తీసుకుంటే గనక మళ్ళీ ఇక్కడ మనశంకర్ వరప్రసాదే ఈ రౌండ్‌లో కూడా విన్ అయిందండి. పూర్తి స్థాయిలో విన్ అయిందని చెప్పాలి. అంత రవితేజ కూడా కథాబలం లేక అందులో అనుకున్న స్థాయిలో ఫన్ అంటే ఓ రకంగా మనశంకర్ వరప్రసాద్ అంతా ప్యాకేజ్ ఫిల్మ్. అంటే ఎక్కడెక్కడెక్కడెక్కడ ప్యాకేజ్ చేసుకుంటూ వచ్చారు. అటువంటిదేమీ దీంట్లో లేదు. కథ కథ కింద వెళ్ళిపోయారు. కానీ కొంత చోట బోర్ కొట్టించడం, కొన్ని పంచులు బాగా పేలినా కూడా ట్రెండ్‌కి తగినట్టుగా సోషల్ మీడియాలో ఉన్నటువంటి ట్రెండ్‌కి తగినట్టుగా రాసుకున్నా కూడా అవి వర్కౌట్ కాకపోవడం. అంటే సూపర్బ్‌గా పేలకపోవడం. అంటే పేలటం వేరు. కాసేపు ఏదో మన చిరునవ్వు రప్పించడం వేరు. సూపర్బ్‌గా పేలి థియేటర్ అంతా పగలపడి నవ్వుకునేలా చేయలేకపోవడంతోటి మనశంకర్ వరప్రసాదే ఈసారి కూడా ఈ రౌండ్‌లో కూడా గెలవటం జరిగిందండి.
అంటే ఓవరాల్ గా పెద్ద సినిమాలు, 3 పెద్ద సినిమాల్లో మనశంకర్ వరప్రసాద్ యునానిమస్ గా విన్నర్ అని చెప్పుకోవచ్చు.
ఆ! అంతే.
అంటే పెద్ద సినిమాల వరకు చూసుకుంటే.
చిరంజీవి గారి సినిమా.
సో ఇప్పుడు పెద్ద సినిమాల గురించి అయిపోయింది.
అవునండి.
రెండే రెండు చిన్న సినిమాలు ఉన్నాయి, వాటి గురించి మాట్లాడుకుందాం.
అవునండి.
తర్వాత మళ్ళీ పెద్ద సినిమాలతో కంపారిజన్ లోకి వద్దాం.
హ్మ్.
నవీన్ పోలిశెట్టి అంటే కొంత జనాలు మర్చిపోయినటువంటి హీరో, అంతో ఎంతో కనబడుతున్న హీరో 1-2 ఇయర్స్ కో 2-3 ఇయర్స్ కో. కానీ శర్వానంద్ ఆల్మోస్ట్ ఆల్ 9 ఇయర్స్ నుంచి కామెడీ, యాక్షన్ అన్ని ట్రై చేస్తే హిట్ లేదు. మైట్ బి సినిమాల్లో కనిపిస్తారు కానీ థియేటర్ లో పెద్దగా కనిపించేంత ఎక్కడా లేదు.
అవునండి. హ్మ్.
కాబట్టి ఇప్పుడు శర్వానంద్ వర్సెస్ ఈ అనగనగా ఒక రాజు వర్సెస్ నారి నారి నడుమ మురారి చూసుకుంటే రెండు కూడా అంతో ఎంతో పాజిటివ్ టాక్ రెండింటికి ఉన్నాయి. కానీ ఈ రెండింటిని ఇండివిజువల్ గా చూసినప్పుడు, పెద్ద సినిమాలతో కంపేర్ చేసినప్పుడు ఈ రెండిట్లో ఏది విన్నర్ అని మీరు అనుకుంటున్నారు?
అవును. అది నిజానికి 'నారి నారి నడుమ మురారి' నిన్నటి నుంచే ప్రీమియర్ షోలు పడ్డాయి. ఇవాళ ఇంకా మనకి మంచి హిట్ టాక్ వచ్చింది. ఈ రోజున 'అనగనగా ఓ రోజు' కన్నా కూడా ఒక మెట్టెక్కువే ఫన్ ఉందండి సినిమాలోను. అసల నిజంగా ఫన్ చాలా చోట్ల మనం 'సామజవరగమన' లాంటి ఫన్నని అదే డైరెక్టర్, అదే టీమ్ తోటి, అదే రైటర్ తోటి, నందు తోటి కూర్చొని అదే స్థాయిలో ఫన్నని ఎలివేట్ చేస్తూ రాసుకుంటూ వచ్చారు. ఇక్కడ శర్వానంద్ సినిమా బజ్ లేకపోవడం అనేదే పెద్ద మైనస్ తప్పిస్తే, అంటే ఏంటి శర్వానంద్ సినిమాలు మీరన్నట్టుగా ఇంతకుముందు హిట్లు లేకపోవడం. గత కొంతకాలంగా హిట్లు లేకపోవడంతోటి ఈ సినిమాకి అనుకున్నంత స్థాయిలో బజ్ రాలేదండి. కానీ నిజానికి ఈ 2 సినిమాలతో పోలిస్తే గనక 'అనగనగా ఓ రోజు' శర్వానంద్ సినిమా పోలిస్తే గనక శర్వానంద్ సినిమానే బావుంది. కాపోతే ఇప్పుడు కమర్షియల్‌గా వైబిలిటీ ఏంట్రా అంటే 'అనగనగా ఓ రోజుకి' ఆల్రెడీ మంచి హిట్ టాక్ వచ్చింది. వన్ లైనర్స్ బాగున్నాయి. అతను బ్రహ్మాండంగా బజ్ తీసుకురాగలిగాడు. నవీన్ పోలిశెట్టి ప్రమోషన్స్ చాలా బాగా చేశారండి. వాటిలో శర్వానంద్ వాళ్ళ టీము ఓ రకంగా ప్రమోషన్ విషయంలో ఫెయిల్ అయిందని చెప్పాలి. అంటే వాళ్ళు కంటెంట్ విషయంలో ఎంత బాగా సక్సెస్ అయ్యారో ప్రమోషన్ విషయంలో అస్సలు బజ్ తేలేకపోయారు. అంటే ఏంటి, ఇప్పుడు సినిమా హిట్ అయింది, మంచి టాక్ వచ్చింది, బాగుంది అని చెప్తే ఇప్పుడు జనాలు ఇప్పుడు బయలుదేరి వెళ్ళే పరిస్థితి. దానికి నవీన్ పోలిశెట్టి సినిమా మీద అంతో కొంతో బజ్ వచ్చింది. దానికి తగినట్టుగా సినిమా వన్ లైనర్స్ బాగున్నాయి, ఫన్ బాగుంది. కాబట్టి ప్రస్తుతానికి అయితే కనుక కమర్షియల్ యాంగిల్లో చూస్తే కనుక అనగనగా ఒక రోజు సక్సెస్ఫుల్గా ట్రేడ్లో ఉందండి. కానీ సినిమా పరంగా కంటెంట్ పరంగా చూస్తే కనుక దానికన్నా 2-3 రెట్లు ఎక్కువ దీనికి నేనైతే దీనికే ఓటేస్తాను, శర్వానంద్ సినిమాకి, నారి నారి నడుమ మురారికి. అదే బాగుంది.
సూర్యప్రకాష్ గారు, ఇప్పుడు ఇక్కడ ఇంకొక విషయం చెప్పండి. అంటే యాక్చువల్గా అనగనగా ఒక రోజుకి ప్రమోషన్స్ బాగున్నాయి.
అవునండి.
దీనికి ఓన్లీ ఏంటంటే చాలా సినిమాలు తీస్తున్న వాళ్ళు మైట్ బి లెస్ హోప్స్ వాళ్ళు ఏమో వాళ్ళు ఎక్కువ ప్రమోట్ చేయలేదు. అంటే మేబీ వాళ్ళ రీజన్స్ ఏమైనా అయి ఉండొచ్చు.
అవును.
కానీ మనం ఈ గత కాలంలో ట్రెండ్ చూస్తూ ఉంటే ఇంకోవైపు చిన్న సినిమాలు ఏమైనా సరే పాజిటివ్ టాక్ వస్తే ఆల్మోస్ట్ ఆల్ నిలబడతాయి.
అయ్యుండొచ్చు.
కాకపోతే ఇక్కడ ఉన్న ఓన్లీ ఫీడ్బ్యాక్, ఓన్లీ డ్రాబ్యాక్ ఏంటంటే దాంతో పాటు ఇంకో చిన్న సినిమాకు కూడా పాజిటివ్ టాక్ ఉండడం అన్నది ఒక కాంబినేషన్.
అవునండి. టాక్ రావడం అండి. అవును. అవును.
కాకపోతే నవీన్ పోలిశెట్టి వర్సెస్ శర్వానంద్ చూసినప్పుడు శర్వానంద్ లాంగ్ బ్యాక్ నుంచి కెరీర్ లో ఉన్న స్టార్, ప్లస్ శర్వానంద్ మీద ఒక పాజిటివ్ ఇమేజ్, హిట్స్ ఫ్లాప్స్ తో సంబంధం లేకుండా నవీన్ పోలిశెట్టి అనేది రీసెంట్ యాక్టర్.
అవును. అవును. అవును.
ఆనిముత్యాలు అతని సినిమా జోనర్ని ఒక యాంగిల్లోనే ప్రేక్షకులు చూశారు, కమీడియన్ గా మాత్రమే. కానీ శర్వానంద్ ని ఒక రైటర్ గా కూడా జర్నీ సినిమా విషయంలో కావచ్చు, చాలా సినిమాలలో అతనిలో ఒక సిన్సియర్ ఫోకస్ గానీ అతను మంచి ఆర్టిస్ట్ ని గమ్యం సినిమాలో చూశారు.
అవునండి. అవును. మంచి ఆర్టిస్ట్ ఉన్నాడతను. అవును.
సో ఇటువంటి స్కోప్ ఉన్నప్పుడు ప్రేక్షకులు ఈ కొంచెం పాజిటివ్, ఎందుకంటే రిలీజ్ అయింది నేను నైట్ ప్రీమియర్స్ ఈ రోజు కాబట్టి, అది కూడా ఒక రోజు ముందు కాబట్టి శర్వానంద్ ఏమన్నా అది అడ్వాంటేజ్.
అవును.
ఈ రోజు కూడా సోషల్ మీడియాలో మనం చూస్తే శర్వానంద్ సినిమానే ఆల్మోస్ట్ కొందరు సంక్రాంతి విన్నర్ గా కూడా పెడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో శర్వానంద్ ఏమన్నా ఫ్యూచర్ లో మీరు చాలా సినిమాలు చూస్తున్నారు కాబట్టి అనగనగా ఒక రాజు కన్నా ఎడ్జ్ ఉండే అవకాశం ఉందా?
అవును.
ఒక 2 ఈ 4-5 డేస్?
నిజానికైతే గనక నా నా లెక్క ప్రకారం అయితే గనక 'అనగనగా ఓ రాజు' కన్నా కూడా 'నారి నారి నడుమ మురారి' సినిమా బావుందండి. అందులో ఫన్ బాగా పండింది. కాపోతే ఏంటంటే శర్వానంద్ కన్నా కూడా ఎక్కువ మార్కులు నరేష్ గారు, పెద్ద నరేష్ గారు కొట్టేశారు. ఆయన సీన్‌లే బాగా పండాయి. సినిమా ఫస్ట్ నుంచి చివరి దాకా కూడా ఆయనవి హిలేరియస్‌గా పండాయి బ్లాక్‌లన్నీ. ఓవరాల్‌గా శర్వానంద్ సినిమా అని అంటారు కాబట్టి శర్వానంద్‌కే హిట్ వచ్చినట్టు లెక్క ఇక్కడ. కాపోతే ఏంటంటే మీరన్నట్టుగా నవీన్ పోలిశెట్టికి ఆల్రెడీ కామెడీ ఇమేజ్ ఉంది. జాతిరత్నాలు లాంటి బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చిన అతను. ఆ ఇమేజ్ అతను క్యారీ ఫార్వర్డ్‌తో అవుతూ వచ్చింది. గ్యాప్ తీసుకోవచ్చు మిస్టర్ అండ్ మిసెస్ శెట్టి. ఆ తర్వాత ఇక్కడ గ్యాప్ తీసుకోవచ్చు కానీ ఇతను కామెడీ సినిమాలు చేస్తార్రా, అతను అని చెప్పి నవీన్ పోలిశెట్టి అనగానే ఖచ్చితంగా కామెడీ సినిమాలో కాసేపు నవ్వుకోవచ్చనే యాంగిల్ ఖచ్చితంగా ఎక్స్‌ప్లోర్ అవుతుందండి. దానికి తగినట్టుగానే ట్రైలర్స్ కట్ చేశారు. ప్రమోషన్స్ చేశారు. దాంతో అవన్నీ అతను ప్లస్ అవుతూ వచ్చాయి. శర్వానంద్ మీరన్నట్టుగా ఏంటంటే ఫ్యామిలీ ఆడియన్స్ దగ్గరైన అతను. అతను రకరకాల జానర్స్ టచ్ చేసి ఉండొచ్చు కానీ అతను ఫ్యామిలీ ఆడియన్స్ దగ్గర ప్రత్యేకంగా ఫన్ జానర్‌లో అతను పెద్ద హిట్ అయినవి ఏమీ లేవు. అలాంటప్పుడు ఏం జరుగుతుందంటే ఈ సినిమా ఎక్కడానికి కొంచెం టైం పట్టొచ్చు. కాస్త టైం తీసుకుంటది. కాకపోతే గనక నా దృష్టిలో ఇది నిలబడుతుందండి సినిమా. ఖచ్చితంగా కంటెంట్ బావుంది. హిలేరియస్‌గా ఉంది. ఇప్పుడు కాకపోతే ఏంటంటే ఇది గుంపులో గోవిందంలాగా సంక్రాంతికొచ్చిన 5 సినిమాల్లో ఒక సినిమా కావడం జరిగింది. అదే మీకు ఆ వీకెండ్‌లో వచ్చిన ఏకైక సినిమా అదే అనుకోండి, శర్వానంద్ సినిమా అనుకోండి, ఖచ్చితంగా దాని ఎడ్జ్ వేరే రకంగా ఉండేది. ఖచ్చితంగా దాని గురించే మొత్తం అందరూ మాట్లాడతారు. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే శర్వానంద్‌తో పాటు అటు చిరంజీవి గారు, అటు రవితేజ, ఇటు నవీన్ పోలిశెట్టి అందరూ లీడర్స్ అందరూ కూడా అక్కడే ఉన్నప్పుడు ఖచ్చితంగా అందరూ మార్కెట్‌ని షేర్ చేసుకోవాల్సిన పరిస్థితి అండి అది. అది అక్కడ జరుగుతుంది.
ఓవరాల్‌గా లాస్ట్ క్వెషన్‌కి వచ్చేసాము. మీరు పెద్ద సినిమాల్లో బాక్సాఫీస్ విన్నర్ చెప్పారు. చిన్న సినిమాల్లో బాక్సాఫీస్ విన్నర్ చెప్పారు. కాబట్టి ఓవరాల్‌గా ఈ 5 సినిమాలు తీసుకున్నప్పుడు అంటే మనము సేమ్ పారామీటర్స్‌తో ఇద్దరిని కొలవలేము ఒకటి. ఎందుకంటే అది చిరంజీవి సినిమా. అక్కడ సినిమా స్టోరీ కన్నా కూడా ఇమేజ్‌కొచ్చింది. అది స్టోరీకొచ్చింది.
చిరంజీవి అవును.
చిరంజీవి సినిమాగా తప్ప అదేదో స్టోరీయో అనిల్ వేటికి కూడా మార్క్స్ పడని సినిమా చూసుకుంటే, బడ్జెట్ వర్సెస్ కలెక్షన్ అంతవరకు చూసుకుంటే, ఎందుకంటే సినిమా బడ్జెట్ వేరు, శర్వానంద్, నవీన్ పోలిశెట్టి బడ్జెట్ వేరు చూసుకుంటే విన్నర్స్‌గా ఎవరని మీరు అనుకుంటున్నారు?
అవునండి. హ్మ్. హ్మ్. అవును.
1, 2, 3 ఎందుకంటే అలా ఇస్తే
అంటే బడ్జెట్ వర్సెస్ కలెక్షన్ అన్నప్పుడు ప్రస్తుతానికైతే గనక 'మనశంకర వరప్రసాద్‌కి' చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి ట్రేడ్‌లో.
అది ఎప్పుడు ఫస్ట్ ఉంటుంది. 2, 3 పొజిషన్ ఉంటుంది.
అసల. అంటే థియేటర్‌లన్నీ అవే ఉన్నాయి. మీకు ఎక్కడ హౌస్‌ఫుల్ ప్రతి చోట హౌస్‌ఫుల్స్ అవుతున్నాయి. మాక్సిమం, మాక్సిమం అవుతున్నాయి. ఇటు నవీన్ పోలిశెట్టికి నిన్నటి నుంచి ఉన్నాయి. ఇంకా థియేటర్లు పెంచుతామని అంటున్నారు. వాళ్ళ శర్వానంద్‌కి హిట్ టాక్ వచ్చింది. రేపొద్దున్న ఈ సినిమాకి కూడా జనాలుంటారు. ఈ నాకు తెలిసింది ఏంటంటే ఇప్పుడు ఈ చిన్న సినిమాకొచ్చే ఏకైక పెద్ద బెనిఫిట్ ఏంట్రా అంటే ఈ రిలీజ్‌కి ముందరే నవీన్ పోలిశెట్టి సినిమాకి ఖచ్చితంగా అతను టేబుల్ ప్రాఫిట్ లాంటి వ్యవహారం అది. అంటే అతనికి ఓటీటీ బిజినెస్ బ్రహ్మాండంగా అయిపోతుంది. అయిపోయిందని తెలిసింది. అట్ the same time ఇక్కడ మంచి హిట్ టాక్ వచ్చేసింది కాబట్టి అది ఆల్రెడీ హై సక్సెస్ కింద లెక్క. అలాగే at the same time Chiranjeevi గారి సినిమాకి కూడా మనశంకర్ వరప్రసాద్ కూడా ఫస్ట్ నుంచి దాని మీద మంచి బజ్ ఉంది. అనిల్ రావిపూడి యాడ్ అవటము, చిరంజీవి గారు ఇవన్నిటితో బజ్, దానికి మంచి ఓటీటీ బిజినెస్ జరిగింది. థియేటర్లో కూడా సక్సెస్ అయింది. ఇక ఈ శర్వానంద్ సినిమా నిజానికి వీళ్ళిద్దరి కంటెంట్ కన్నా ఇది స్ట్రాంగ్ కంటెంట్. వీళ్ళిద్దరి సినిమా కన్నా కూడా అంటే అక్కడ మనం చిరంజీవి గారిని చూడాలి, చిరంజీవి గారు ఆ సీన్లో ఆ కామెడీ ఎలా చేశారని చూడడానికి వెళ్తాం వాస్తవానికి మనశంకర్ వరప్రసాద్. దానికన్నా కంటెంట్ పరంగా చూసుకుంటే కనుక ఈ నారి నారి నడుమ మురారి మంచి స్ట్రాంగ్ కంటెంట్తో, అంటే బలమైన క్యారెక్టర్లు స్ట్రాంగ్ గాను హిలేరియస్ లేయర్స్ ఇవన్నీ వేశారు. కాబట్టి ఇది మెల్లిగా పుంజుకోవటం మొదలుపెట్టింది. ఇది లాంగ్ రన్ ఉండొచ్చు. ఖచ్చితంగా ఈ సినిమాకి కూడా మంచి టాక్ వచ్చింది కాబట్టి మంచి ఓటీటీ బిజినెస్ జరుగుతుంది, థియేటర్ రెవెన్యూ కూడా ఉంటుంది. అంటే ఓ రకంగా మూడు విన్నర్సే. మూడు విన్నర్స్లోనూ ఎక్కువ రెవెన్యూ అయ్యేది మరి చిరంజీవి గారు హిట్ సినిమా కాబట్టి అది ఎక్కువ రెవెన్యూ జనరేట్ చేయగలుగుతుంది. అయితే మీరన్న యాంగిల్లో ఏంటంటే రేషియో తీసుకుంటే కనుక, నిష్పత్తి తీసుకుంటే కనుక ఎంత బడ్జెట్ పెట్టాము, డబ్బులు ఎంత వస్తాయన్న రేషియో తీసుకుంటే కనుక నాకు తెలిసింది 'అనగనగా ఒకరోజు' కొట్టుకుపోవచ్చు అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఒక 5, 10 కోట్లో, 8 కోట్లో ఏదో ఓ ఇంతని ఎంతనేది నాకు సరిగ్గా ఐడియా లేదు. ఇంతని ఒక అంకె అనుకున్నప్పుడు దానికి తగినటువంటి ఇంత రేషియో ఆదాయం వచ్చినప్పుడు ఖచ్చితంగా అది మంచి ప్రాఫిటబుల్ వెంచర్ అండి అది. బిజినెస్ యాంగిల్‌లో చూస్తే పోల్సంటే.
అంటే ప్రస్తుతం ఉన్న యాంగిల్‌లో రేషియో పరంగా కాకుండా నార్మల్‌గా చెప్పాలంటే మనశంకర వరప్రసాద్ సెకండ్ అనగనగా ఒకరోజు, థర్డ్ అంటే ఈ రోజు వరకు మైట్ బి 4-5 డేస్ అయినాక మళ్ళీ థర్డ్ పొజిషన్‌లో ఉన్న నారి నారి నడుమ మురారి సెకండ్ పొజిషన్‌కి రావచ్చు.
'మనశంకర వరప్రసాదే' వాళ్ళ ఆ! థియేటర్స్ హౌస్‌ఫుల్. హ్మ్.
అదృష్టం బాగుంటే ఇంకా బాగుంటే తక్కువ బడ్జెట్ ఉంటే ఫస్ట్ ప్లేస్ అంటే వర్సెస్ రెండు
రావచ్చండి. ఆ! రేపు పొద్దున్నకి ఇదే టాక్ రెట్టింపయిందనుకోండి, వీటిలన్నిటిని దాటేసి 'నారి నారి నడుమ మురారికి' జనాలు సామజవరగమన ఆ!
నారి నారి నడుమ మురారి.
సామజవరగమనలా అది హిట్ అవ్వచ్చు. అది.
ఇంకొకటేంటంటే మనశంకర వరప్రసాద్‌కి కంప్లీట్‌గా కాకపోయినా ఒక రేంజ్ ఆఫ్ ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ ఎక్కడో కొంత రొటీనైజ్డ్ స్టోరీ అన్న ఎలా అయితే భర్త మహాశయులకి విజ్ఞప్తి
హ్మ్. హ్మ్. అది మనం మొదటి నుంచి మనం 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 మాట్లాడుకున్నామండి అది. ఆ!
ఫస్ట్‌లో నుంచి సెకండ్ డేకి రాలేదు గానీ.
కథగా నిజానికి ఈ ఓ 'నారి నారి నడుమ మురారి' తప్పిస్తే అన్ని రొటీన్ కథలే. 'అనగనగా ఓ రోజు' ఎప్పుడు కథండి అది? పాతకాలం నాటి కథ. భూమి పుట్టిన నాటి కథ అది.
పాతకాలం. సో
అదేం కథ అది? మనకి 'రాజాసాబ్'లో సెటప్, హర్రర్ సెటప్ అదే. దాంట్లో కొద్దిగా వాళ్ళు సెకండ్ హాఫ్‌లో నిజానికి కొత్తదనం ట్రై చేశారు. అది వరకు అది ఇన్సెప్షన్‌లా తెద్దాం అనుకున్నారు. అదేదో ఇన్ఫెక్షన్ అయిపోయింది. <chuckles> అది అది పక్కన పెడితే గనక ఇది చిరంజీవి గారి సినిమా పరమ రొటీన్ వ్యవహారమే. విచిత్రం ఏంటంటే మనకిక్కడ కొద్దిగా కొత్తగా ట్రై చేసిన 'రాజాసాబ్' వర్కౌట్ కాలా. కొద్దిగా వర్కౌట్ కొత్తగా కొంచెం బాగా కొత్తగా ట్రై చేసిన 'నారి నరం మురారికి' ఇంకా రావాలి టాకు. మామూలు రొటీన్ అసలు ఇంత రొటీన్ కథలేంట్రా అనుకున్న 2 సినిమాలు మన హిట్ టాక్‌తో రన్ అవుతున్నాయి. అంటే ఇక్కడ ఒక బాక్సాఫీస్ మాయాజాలం ఉందిది.
సో, ఇంకా
అది.
Thank you Suryaprakash గారు. ఓవరాల్‌గా చెప్పాలంటే ఇప్పటి వరకు ఈ 4 రోజుల వరకు చూసుకుంటే మనశంకర వరప్రసాద్ బాక్స్ ఆఫీస్ విన్నర్ 1, రన్నర్ పొజిషన్‌లో అనగనగా ఒక రాజు, థర్డ్ పొజిషన్‌లో నారి నారి నడుమ మురారి.
వరప్రసాద్ అండి.
మేబీ వితిన్ 4-5 డేస్‌లో శర్వానంద్ ఫ్యాన్స్ గనక అంటే ఎవరైతే ఫ్యామిలీ ఆడియన్స్‌తో ఎందుకంటే
ఫ్యాన్స్ అనే దానికన్నా కూడా కామెడీ సినిమా బావుందని చెప్పి వచ్చే జనాలే అండి.
బాగుంది అన్న టాక్ అంటే బజ్ క్రియేట్ అవ్వగలిగితే, వర్డ్ ఆఫ్ మౌత్ ద్వారా వెళ్ళగలిగితే మేబీ శర్వానంద్ ఫస్ట్ ప్లేస్ రావచ్చు.
ఇప్పుడు శర్వానంద్ పనిగట్టుకుని ఫ్యాన్స్ ఏర్పడి వాళ్ళందరూ రాలేదు. ఆ! ఆ! అది.
But let's wait and see.
అది.
Thank you so much Suryaprakash గారు. ఇంతటితో చర్చ.
Thank you అండి. Thank you.